darsi దద్దరిల్లింది. అవినీతి అధికారిపై ACB ఉక్కుపాదం. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో darsi munsipal commisionar మహేష్ నగదు, బంగారం, డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్న అధికారులు. ఇంకా సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రజల సొమ్ము తిన్న అవినీతి అధికారి గుట్టు రట్టయిందా? darsi munsipal commissioner మహేష్పై ACB దాడులు. ఆదాయానికి మించిన ఆస్తుల ఆధారాలు లభ్యమయ్యాయి. పోలీసుల సోదాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇది అధికార దుర్వినియోగమా, అక్రమ సంపాదన? డాక్యుమెంట్లు, నగదు, బంగారం ఇవన్నీ ACB చేతుల్లోకి వెళ్ళాయి. మరి ఇక్కడ ప్రశ్న ఇదే, ఈ డబ్బు ఎవరిది? ఈ బంగారం ఎవరి చెమట ఫలం? ఈ సంపద వెనక ఎవరి బాధ ఉంది? ఇది ఒక్కడి కథ కాదు, ఇది ఒక సిస్టమ్, ఇది ఒక అవినీతి మెకానిజం. ఈరోజు ఒక కమిషనర్, రేపు ఇంకెవరో, కానీ దోపిడీ మాత్రం అదే. ACB DSP రామకృష్ణుడు స్పష్టంగా చెప్పారు, లంచం అడిగితే భయపడొద్దు, టోల్ ఫ్రీ నెంబర్ 1064కి ఫోన్ చేయండి. ఇది కేవలం సమాచారం కాదు, ఇది ప్రజలకు ఇచ్చిన ఆయుధం. ఇలాంటి అవినీతి అధికారులను ఏరి పారేయాలి, సొసైటీని ప్రక్షాళన చేయాలి. దీనికి ప్రజల సహకారం కావాలి.
ఈయన 1998లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా నియమితులైనాడు. 2019లో రెవెన్యూ ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. ఈయన సర్వీస్లో నెల్లూరు, సత్తెనపల్లి, వినుకొండ, చిలకలూరుపేట, నరసరావుపేటలో పనిచేసినాడు. 2023 నుంచి దాదాపు 3 ఇయర్స్ నుండి ఇక్కడ ఎఫ్ఏసి మున్సిపల్ కమిషన్ పాల్పడి ఆదాయానికి మించి ఆస్తులు అక్రమంగా కూడబెట్టినాడని మాకు సమాచారం రావడంతో ఆ సమాచారం పైన ఈరోజు ACB అఫీషియల్స్ దర్శిపట్టణంలో కమిషనర్ గారు నివాసంలో, తర్వాత ఆయన ఆఫీసులో సోదాలు నిర్వహించినాము.
మీ వాడు ఫోన్ చేస్తున్నాడు, చెయ్యి. అటు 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 అటు. వీడియో తీను కూడా. అది కనపట్లా.
అదేవిధంగా ఆయన స్వగ్రామమైనటువంటి సత్తెనపల్లి, నరసరావుపేట, ఒంగోలులో కూడా సోదాలు నిర్వహిస్తున్నాము. ఇంకా సోదాలు కంటిన్యూ అవుతున్నాయి.
సార్, ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు సార్?
ఈ సందర్భంగా నేను ప్రజలకు తర్వాత ACB తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, టోల్ ఫ్రీ నెంబరు 1064 ఉంది. ఎవరైనా సరే ప్రభుత్వ అధికారులు చట్టబద్ధంగా చేయవలసిన పని కోసం లంచాన్ని డిమాండ్ చేస్తే ఈ టోల్ ఫ్రీ నెంబర్ 1064ను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా విధి నిర్వహణలో ప్రభుత్వ అధికారులు ఎవరైనా అవినీతి అక్రమాలకు పాల్పడి అక్రమంగా ఆస్తులు కూడబెట్టుకుని ఉంటే అటువంటి వివరాలను, ఆ అధికారి యొక్క వివరాలను కూడా ఏసీబీకి తెలియజేస్తే చట్టపరంగా చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ఈయనకు సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్, ల్యాండెడ్ ప్రాపర్టీ, కొంత గోల్డ్ చెప్పలేము, డాక్యుమెంట్స్ కొంత దొరికినాయి, ప్రాపర్టీస్ కూడా.
సార్, ఎక్కడెక్కడ సోదాలు జరిగింది సార్?
సత్తెనపల్లి, నరసరావుపేట, ఇక్కడ 2 చోట్ల టోటల్గా 5 ప్లేసెస్లో.
ఓకే.
అది ఎస్టిమేషన్ వేస్తాం, టైం పడుతుంది.
తదుపరి ఎక్కడ సార్ రిమాండ్?
అంటే
ఏసీబీ కోర్టు హాజరుపరిచి రిమాండ్ చేయండి సార్.
అతని చట్టబద్ధమైన ఆదాయాన్ని మించి ఉంది.
ఆస్తులు అయితే ఉంది.
అది ఇంకా కొంచెం టైం పడుతుంది. Okay, thank you.